చెప్పు, just hi.
అన్నా ఇది కొంచెం.
Okay, thank you, thank you so much. Okay, ఇది energy.
Okay, thank you. అదేవిధంగా మన వైజాగ్ అబ్బాయి, సో మీ అందరూ తెలిసే ఉంటుంది, పండు మాస్టర్ చేశారు పాట. సో ఆ పాట మనం నేనైతే విన్నాను.
కాదు కాదు, ఇప్పుడు ఆ పాట పడుతున్నా ఏడుస్తూ కూర్చోవాలి ఇక్కడ.
కాదు, మనకి ఎందుకంటే సరదాగా సరదానికి వచ్చాం కాబట్టి సరదాగా పాడుకుందాం, ఓకేనా?
నువ్వు పాట చూస్తుంటా.
లైట్గా స్టెప్ వేయాలి మరి.
ఏ ఏం నేను
ఏమి ఏమి చెప్పు, రీజన్ ఏంటి? ఏం తక్కువైంది నీకు?
ఏ మీ ముందు
వచ్చిన కానీ అనకూడదు, కానీ పుష్పాన్ని అసలు ఏమన్నా నీకు నోట్ చేసాడా చెప్పు?
నాకన్నా ఏం లోడ్ చేయదు.
మరేమైతే
మీకు ఒక విషయం తెలియదు, నేను పులివెందులకి ఆడపడుచుని తెలుసా మీకు? అది ఏమంటారు, అవునా కాదా?
ఎవరెవరు పులివెందులకు నువ్వు ఆడపడి చదివితే నాకు అర్థం ఇల్లాడు, దానికేముంది, తప్పేముంది. జానలేరు డ్యాన్స్ చేస్తే ట్రోల్ అవుతాది, మరి ట్రోల్స్ పై ఏడుస్తూ కూర్చుంటాది. ఆ ఊపిరా పరిలు చూస్తే జాలగుంటది. అదేవిధంగా ఈ జాన నా పాటకు పాట డ్యాన్స్ చేసింది. తిను మౌనిక చాలా అనుకోవడానికి 5 మిలియన్ వెళ్ళింది అది. ఎప్పుడు ఏదో ఫంక్షన్కి వెళ్ళారు. అమ్మా సార్ ఎవరు పెట్టారు? నువ్వు చేయలేదా?
అది రీల్ చేస్తే వాళ్ళు యాడ్ చేసుకున్నారు పాట, నేను చేయలేదు నీ పాట.
అవునా, కొత్త స్టెప్ ఏంటది?
ఒక ఒకసారి గట్టిగా వేసుకోండి ఒకసారిగా. అనకూడదు కానీ ఒక ఆడపిల్ల అయ్యింది. సో అదేవిధంగా ఇంట్లో ఎన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఎక్కడ కూడా మరి వెనకడుగు వేయకుండా ఎన్నో అవమానాలు భరించి సో ఒక ఆడపిల్లగా ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో బతకాలంటే చాలా కష్టం. ఒక ఆడపిల్లగా బ్రతుకుతూ అదేవిధంగా రీసెంట్ గా చూసుకుంటే మీలో విన్నర్ కూడా తన అయ్యారు. చాలా అంటే చాలా సంతోషకరమైన విషయం. సో చాలా మంది ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళకి చాలా నిదర్శనం జాను. సో వన్స్ అగైన్ అనకూడదు కానీ ఆల్ the best. ఇంకంతా ఉన్న స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నిజంగా. ఎందుకంటే తన ఇంటర్వ్యూ ఒకసారి చూస్తే చాలా ఎమోషనల్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ వచ్చాయి. సో అలాంటి ఒంటరిగా ఉండి కూడా తన బాబును పెట్టుకొని సో సమాజం అనేక విధాలుగా మాట్లాడుకుంటూ ఉంటది. సో అవన్నీ పట్టించుకోకుండా తన పనేదో తను చేసుకుంటూ సో మెట్టు మెట్టు ఎక్కుకుంటూ ఈ రోజు స్థాయికి వచ్చారంటే అది మామూలు విషయం కాదు. Once again congratulations and thank you so much. Thank you, thank you, thank you. రాసుకు పూసుకు తిరిగే రజనీ, మీ అక్క పేరు మంజుల రాహు, సోట్లు కొట్ట నాకే సోది, మీ చిన్న చెల్లెల పేరు అరుణి, నువ్వు వద్దు అంటే వద్దు అంటే ఎట్టాగని, నా గుండె పైన పచ్చబెట్టే ఎన్నూరని, అరే నువ్వే నాకు నువ్వే నాకు కావాలి, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను. కన్ను కన్ను కల్పనావే కల్పన, నేనెటువైపు చూసిన నువ్వేనా అడగలనా? అరే రాసుకు పూసుకు తిరిగే రజనీ.
మా అచ్చమైన స్వచ్ఛమైన పల్లెటూరులో ఒక సామెత ఉంటుంది, ఇది పొట్టోడ్రా చాలా గట్టోడ్రా, లేకపోతే ఇది పొట్టుదాయిరా చాలా గట్టిదాయి అనుకోబెట్టాను కొంచెం ఇది. సో ఆ పాట శ్రీధర్ డ్రామా కంపెనీ అనకూడదు, చాలా అంటే చాలా ట్రెండింగ్ ఉంది కొన్ని రోజులు. ఏ పాట అది?
చెప్పాలండి.
ఇంకో పెట్టాను. హలో, ఏ పాట అది?
చెప్పాలండి.
ఇది పొట్టిదాయి కాదమ్మా, ఇది పొట్టిదాయి కాదమ్మా గట్టిదాయి, దీనికి పాలు సేరు ముక్కు బుడగ ఎక్కువ. ఇది పొట్టిదాయి కాదమ్మా గట్టిదాయి, పాలు సేరు ముక్కు బుడగ ఎక్కువ. మధురవాడ సెంటర్లో ముద్దులాడినాది, ఆ బొట్టు మీద మరక చూసి బిజ్జుపురం సెంటర్లో బాలుడు పుట్టాడే, ఆ బాలుడు తీరమున గాడు పేరే చెప్పాడే. గట్టువాయి గోపమ్మ గట్టుగా ఎమ్ము, పాలు ముక్కు బుడగి ఎక్కువ ఎమ్ము. పుట్టదానికి పట్టిన పర్వదానికి గాజులు గాజులు కల్లాటగాని గంధం పుట్టదానికి పట్టిన పర్వదానికి గాజులు గాజులు కల్లాటగాని గంధం
<laughs>
మరి మా ఉత్తరాంధ్ర అంటే ఒక పాట గుర్తొస్తుంది. ఏ పాట అది? నైనా శ్రీకాకుళం జిల్లండి నర్సన పడతాను సుప్పర విరగట్టండి.
Thank you. చక్కని కార్యక్రమానికి అవకాశం కల్పించినటువంటి మైత్రి లేఅవుట్ వారికి కూడా మరోమారుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అయితే మందులోడా ఓరి మాయలోడా అని వాళ్ళకి మందులు గుర్తు చేసినట్టు వాళ్ళకి అక్కడ ఆ బ్యాచ్ అదో వాళ్ళకి.
ఎవరికి? వాళ్ళకి. తమ్ముడు వేస్తారా? కొంచెం గట్టిగా అరండ్రా రే.
ఎక్కడ మందు బాబులం మేము, మందు బాబులం అలాంటివన్నీ తర్వాత ఇంకా నేను పాడను, మీరే పాడండి. కాకపోతే వాళ్ళకది మీరు గుర్తు చేశారు అని చెప్తున్నాను.
ఎవరికి?
అదిగో అదిగో బ్యాడ్ బాయ్స్.
అది జోబులు చేసేస్తాను ఇప్పుడు.
Okay, thank you so much. అబ్బాబ్బా, ఆయన ఎనర్జీ, రమణ గారి ఎనర్జీ మామూలుగా లేదు. బట్ మీలో ఎనర్జీ కొంచెం తగ్గినట్టుంది. ఎవరికైనా ఆకలేస్తుందా? కాదు కదా, కాదు కదా. ఏ ఆర్టిస్ట్ కైనా అన్నం లేకపోయినా ఉంటారు, బట్ పర్ఫార్మెన్స్ తర్వాత క్లాప్స్ లేకపోతే వాళ్ళ కడుపు నిండదట. సో చాలా గౌరవంతో మైత్రి లేఅవుట్ వారు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఆర్టిస్ట్ ని చాలా చాలా గౌరవంగా ఇక్కడికి మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేశారు. అదే గౌరవంతో ప్రేమతో ఒకసారి కొట్టండి రా, ఒక్కసారి గట్టిగా. అది that's so beautiful. ఇందాక మాత్రం మీకేం కావాలో అది అడగండి. మీకోసం అది కూడా. ఓకే సరే, పాట కావాలా మరి? ఒక పాట విన్నాం కదా, ప్లెజెంట్ గా, చాలా ప్లెజెంట్ గా, చక్కగా అందరూ క్యూట్ గా మంచిగా కూర్చోన్నారు. యాక్చువల్లీ మాకు కొన్ని పబ్లిక్ షోస్ అంటే నిజంగా భయం వేస్తాయి, ఎందుకంటే చాలా క్రౌడ్ ఉంటది, అల్లరి చేస్తారు, గోల చేస్తారు. బట్ ఇక్కడ మాత్రం నిజంగా ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లాగా చేశారు. మరి మైత్రి లేఅవుట్ వారు కండక్ట్ చేసిన ఇంత గ్రాండ్ సెలబ్రేషన్స్ వినాయక చవితి అంత డీసెంట్ గా మీ అందరి సహకారంతో అరేంజ్ చేసినటువంటి కమిటీ సభ్యులు ప్రతి